నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని సేవా పక్వాడా కార్యక్రమం ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు పక్షోత్సవాల్లో భాగంగా ఆదివారం మండల కేంద్రమైన కిర్లంపూడిలో భారతీయ జనతా పార్టీ కిర్లంపూడి మండల అధ్యక్షులు శరకనం రాజాబాబు ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు తోట సర్వారాయుడు, సింగిల్ దేవ్ సత్యరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిర్లంపూడి ప్రధాన వీధులు, పరిసర ప్రాంతాలలో వీధులు శుభ్రం చేసి బ్లీచింగ్ చల్లడం, మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. కిర్లంపూడి మండలం బీజేపీ అధ్యక్షులు శరకనం రాజాబాబు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఇటువంటి కార్యక్రమాలు పెట్టి మన భారతదేశాన్ని ప్రపంచంలోనే గొప్ప దేశంగా చేస్తున్న యుగ పురుషుడన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మన భారతదేశంలో జన్మించడం మన అదృష్టంగా భావించాలన్నారు. ఈ కార్యక్రమంలో గోనేడ ఎంపీటీసీ మెంబర్ బీజేపీ నాయకులు అల్లు శివరామకృష్ణ, జగపతి నగరం పంచాయతీ మాజీ వైస్ ప్రెసిడెంట్ తోట గోపి, మండల ప్రధాన కార్యదర్శులు ఐవివి సత్యనారాయణమూర్తి, కంటకాశి విశ్వనాథం, బీజేపీ మాజీ అధ్యక్షులు యడాలి రాంబాబు, ఉపాధ్యక్షులు బుద్ధా పెదకాపు, బాలిన వెంకటేశ్వరరావు, కోనేటి శ్రీనివాసరావు, భువనగిరి కాశీ విశ్వనాథం, దొడ్డా అప్పారావు, జ్యోతుల దుర్గాప్రసాద్, కార్యదర్శులు మారిశెట్టి త్రిమూర్తులు, పెంటకోట సత్యనారాయణ, పెండ్యాల నాగేశ్వరరావు, బొడ్డేటి చిన్నబ్బాయి, ఏనుగుపల్లి జలబాబు, జగ్గంపేట మండల అధ్యక్షులు పల్లా రాము, కిర్లంపూడి మండలం పూర్వ ఉపాధ్యక్షులు శరకనం కన్నారావు, మీసాల రాంబాబు, అధికంశెట్టి సత్యనారాయణ అధిక సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే అండి, నా పేరు శరకం రాజబాబు, కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షుడిని. ఈరోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మన నరేంద్ర మోడీ గారు ప్రతి ఊరికి, ప్రతి రాష్ట్రానికి, మనం మొత్తం దేశం అంతా కూడా ఆయన పక్షోత్సవాల సందర్భంగా ఈ నెల పదిహేడున పుట్టినరోజు సందర్భంగా పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. మన పదిహేడు తారీఖుని రక్తదాన శిబిరం కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మన కిర్లంపూడిలో జరుపు జరుపుకున్నాం. మళ్ళీ బుధవారం మెడికల్ క్యాంప్ కూడా మన కిర్లంపూడిలోనే హాస్పిటల్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగా మన మోడీ గారు ఈ కార్యక్రమాలన్నీ చేసి దేశాన్ని ఆరోగ్యవంతమైన దేశంగా, ఆదర్శవంతంగా దేశంగా తీర్చిదిద్దాలని ఆయన మొదలుపెట్టారు. ఆయన అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను శిరస్సు నమస్కారం చేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వరం గారు, మన కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన దాట్ల కృష్ణవరం గారు, మన సీనియర్ నాయకులు బీజేపీ నాయకులు తోట సర్వారెడ్డి గారు, మన పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి కాకినాడ కిసాన్ అధ్యక్షులు కిసాన్ అధ్యక్షులు మన సింగిలేరు సత్యరాజు గారు, మన సీనియర్ నాయకులు, మన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరూ కూడా నా ధన్యవాదములు. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మన మోడీ గారు మన దేశానికి యుగ పురుషులు లాంటి వాడు. అటువంటి ఆయన్ని మనందరూ కూడా ఆయురారోగ్యాలతో ఇంకా ఆయన చాలా సేవ చేయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
భారత్ మాతా కీ నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై భారత్.
జై భారత్.